ఇది మీరు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే స్ట్రైట్ వార్నింగ్ గా నేను తీసుకుంటున్నాను. పార్టీ ఉండరు అంటే
రాజకీయాల్లో ఉండను ఉండను ఉండను.
రాజకీయంలో పదవి ముఖ్యం, రాకపోతే మీ పరిస్థితి
Good bye to politics.
ఎట్లా? మీరు జ్యోతిష్యం చెప్పబోతున్నారు? అమర్నాథ్ రెడ్డి గారి నాయకుడైతే రాజంపేటకి
Rajampet ఏ పార్టీ గెలుస్తుందో
డబ్బు పంచకపోతే ఓట్లేస్తారా?
దండం పెడతా ఓటేమంట.
జగన్మోహన్ రెడ్డి దేశానికి ప్రభుత్వ ఖజానా అప్పులు చేసి మరీ పంచాడు అన్నారు.
రెండు వేల కోట్లు
కమ్మల పార్టీ అయినటువంటి తెలుగుదేశంలో ఇమ్మడగలుగుతున్నారా?
తిరిగి చేస్తున్నారు.
జనసేనకి ఇస్తే నేను ఒప్పుకోను అనేటటువంటి
రాలేదు. ఈ ఎలక్షన్ వరకు కష్టపడతాం.
తెలుగుదేశంలో ఇమ్మడగలుగుతున్నారా? ఇమిడి రాబో కాలంలో నెట్టుకు రాగలరా? సో రేపు రాష్ట్రంలో ఆ మీరు ఆనాడు శ్రీలంక అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రేపు ఏమవబోతుంది?
రాజంపేట నుంచి నేను గెలుస్తున్నాను. ఆ విషయం నాకు తెలియదు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అడుగు.
నమస్తే, welcome to our show. Bathyala Changal Rayudu గారు అంటే రాజంపేట, కోడూరు, ఆల్మోస్ట్ కడప, చిత్తూరు జిల్లాల్లో పరిచయం అక్కర్లేనటువంటి వ్యక్తి. సుదీర్ఘమైనటువంటి నలభై ఏళ్ల రాజకీయ అనుభవం. ఆనాటి రాజశేఖర రెడ్డి అని చెప్పొచ్చు, ఈనాటి జగన్మోహన్ రెడ్డి, మధ్యలో చంద్రబాబు నాయుడు. వీళ్ళందరి జీవితాల్లో ఆల్మోస్ట్ సార్కు తెలియనేటి అంటూ లేవు, ఆయన చూడనటువంటి రాజకీయం లేదు. సో సార్తో ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమం మొదలెడుతున్నాం. Sir, welcome to my show sir.
నమస్కారం అండి.
సార్ ఏంటి సార్, ఎలా ఉంది ప్రస్తుత రాజకీయం ఆంధ్రప్రదేశ్లో? స్పష్టంగా చెప్పండి మూడు ముక్కల్లో.
రాజకీయాలు డబ్బుమయమైపోయినాయి.
ఓకే
నేను పుచ్చలపల్లి సుందరయ్య, తెన్నేటి విశ్వనాథం, గౌతు లచ్చన్న, మా నా మల్లు స్వరాజ్యం గారు వీళ్ళతో బంధం కలిగినటువంటి వ్యక్తిని స్టూడెంట్ డేస్ నుంచి.
ఓకే ఓకే
సో ఆనాటి రాజకీయాలకు ఈనాటి రాజకీయాలకు తేడా స్పష్టంగా కనపడుతున్నది. మా బోటోళ్ళు రాజకీయాల్లో ఏమడగలుగుతారా అన్నటువంటి అనుమానం కూడా కలుగుతున్నది.
ఓకే
ఏదేమైనా కూడా అధికారంలో ఉంటేనే ప్రజలకు సేవ చేయగలుగుతాం అన్నటువంటిది కొన్ని శాంక్షన్స్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి.
తప్పకుండా సార్.
అందుకని చెప్పేసి రాజకీయాల్లో కొనసాగుతున్నాం. లేకుండా ఉంటే తరాలు మారిన తర్వాత మా ఆశయాలకు అనుగుణంగా రాజకీయాలు ఉండటం కూడా అంత మంచిది కాదు.
ప్రస్తుతం ఉండకూడదు, ఉండడు. ఎస్ ఎస్ సార్.
ఈ టర్మే లాస్ట్ టర్మ్ నాకు నేను అనుకుంటాను.
మీకు మీకు మీరే ప్రకటించుకుంటున్నారా ఇది లాస్ట్ టర్మ్ అని చెప్పేసి?
నేను అనుకుంటున్నా నా మనసులోది ఖచ్చితంగా ప్రజల కోసమే.
ప్రజలు కోరితే ఉండొచ్చు కదా ఇంకా మరికొంతకాలం, ప్రజల కోసమే కదా. అంటే నా అభిప్రాయంలో మీ సొంతంగా మీకంటూ ఇక ఇక మీదట సాధించుకోవాల్సినటివి, దాచుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా
నా సొంతానికి ఏం అవసరం లేదండి.
లేదా?
ఇద్దరు అమ్మాయిలు డాక్టర్లు, ఇద్దరు మంచి ఇది ఉన్నారు.
ఓకే
మా భార్య ప్రొఫెసరు, ఆమె ఏదో సంపాదిస్తున్నది.
ఓకే సొంతానికి కేవలం ప్రజల కోసమే పనిచేస్తున్నారు.
సో నా సొంతానికి ఏం అవసరం లేదు, అంతేనండి, ఏం అనుమానం లేదు.
ప్రస్తుతం మీరు రాజంపేట నియోజకవర్గంలో క్రియాశీలకమైనటువంటి టీడీపీ నాయకుడిగా కొనసాగుతున్నారు, కరెక్ట్ ఓకేనా?
అవును అవును.
ఏంటి రాజంపేట పరిస్థితి ఎలా ఉంది?
నేను రాజంపేట నియోజకవర్గానికి రెండు వేల పంతొమ్మిదిలో నేను వెళ్ళాలని వెళ్ళలేదు.
ఓకే,
పార్టీ గట్టిగా పట్టుబట్టి నువ్వు వెళ్ళాలి అంటే నేను వెళ్ళాను, అంత తప్ప నాకు రాజంపేట మీద మోజు లేదు.
ఓకే,
అంతో ఇంతో తిరుపతి మీద మోజు ఉండేది, విద్యా విద్యార్థి దశ నుంచి ఆడ ఉన్నాను కాబట్టి.
కరెక్ట్. మీరు ఎక్కువ కాలం అక్కడే ఉన్నారు కాబట్టి, దశ నుంచి అక్కడే ఉన్నారు కాబట్టి.
ఇప్పుడు రాజంపేట మీద డబుల్ మోజు ఏర్పడిపోయింది. అక్కడ ప్రజానీకం ప్రీతితో ప్రేమగా చూస్తున్నారు.
ఓకే,
సో ఇలాంటి జనబాహుళ్యంలో మమేకమైపోయి ఉండాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి ఓడిపోయిన మరుస రోజు నుంచి నియోజకవర్గంలోనే తిరుగుతున్నా.
very good. ఓకే, yes,
ఆడనే ఒక ఇల్లు కొనుక్కున్నా, అక్కడనే సంసారం ఉంటున్నాం.
very good.
కాబట్టి మోజు మో మోజు లేకపోతే ఇల్లు కొనుక్కోం కదా.
రాజకీయం రాజకీయ పరమైన మోజేనా లేకపోతే ప్రజలు ఆదరణ ఎక్కువైపోయి మోజు కలిగిందా?
ప్రజ ప్రజాసేవే నెంబర్ వన్.
ఓకే,
చేయాల్సి ఉండేది చాలా ఉంది. ముఖ్యంగా సుండుపల్లి, వీరపల్లి మండలాలు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా అంత అధ్వానంగా ఉన్నాయి. అంటే కడప సిద్ధవటం మండలం కొంచెం బెటర్, రోడ్ నెట్వర్క్ ఉంది, బ్రిడ్జి నెట్వర్క్ లేదు.
ఓకే, ఉంది, లేదు, సరిగా లేదు అక్కడ.
సో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క సమస్యలు ఉన్నాయి.
ఓకే
ఒక ఐదేళ్లలో వాటిని పరిష్కారం చేస్తాననే నమ్మకం ఉంది.
ఓకే,
ఒక రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఆ నియోజకవర్గాన్ని పూర్తిగా కాదు కానీ జనజీవన స్రవంతిలోకి తీసుకురాగలుగుతాం, బాగా అందుబాటులోకి వచ్చేది చేయగలుగుతాం.
పూర్తిగా ఓకే ఓకే
దానికి మండల ప్లాన్ కూడా తయారు చేసుకున్నాం, మండల బడ్జెట్ కూడా కనుక్కున్నాం.
ఓకే సార్,
మండల వ్యవస్థ ఎనభై ఆరులో వచ్చింది. ఎనభై ఏళ్ళు నేను మండల ప్రెసిడెంట్ అయినా.
ఓకే సార్.
ఎనభై ఆరు నుంచి ఈ రోజు వరకు తాలూకా ఆఫీసు, సొంత ఆఫీసు లేనటువంటి ఊరు ఏదనంటే మా సుండుపల్లి. ఆఫీసులు లేవు.
లేవు.
ఇవన్నీ కొంచెం బాధేస్తుంది.
ఓకే,
వాటిని అన్నిటికీ పరిష్కారం కనుక్కునేదానికి నేను ప్రయత్నం చేస్తాను.
రైట్,
సమస్యలన్నీ తెలుసుకున్నా, జబ్బును డయాగ్నోస్ చేయగలిగినాం.
తెలుసుకున్నారు, సొల్యూషన్ సొల్యూషన్ చేస్తారు, చేయగలుగుతారు.
అధికారం వస్తే దాని ఇంజక్షన్ వేయగలుగుతా.
సార్, ఒక మాట ఏంటంటే, స్వతహాగా జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా సమైక్యంగా ఉన్నప్పుడు కడప జిల్లా వాసి. రాజంపేట ఆల్మోస్ట్ చాలా స్మూత్ ఏరియా అని నా అభిప్రాయం. అలాంటి ఏరియాకు ఎందుకు అసలు ఏ న్యాయం జరగకుండా చేయడం జరిగింది? మీ అభిప్రాయంలో చేయకపోవడానికి, ప్రత్యేకంగా రాజంపేటకి ఏమి చేయకపోవడానికి కారణం ఏమంటారు?
పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ జిల్లా కేంద్రం అన్నారు, మూడు నామాలు పెట్టేశారు.
అన్నారు ఆ రోజు.
పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్లో మెడికల్ కాలేజ్ అన్నారు, మూడు అడ్డనామాలు పెట్టేశారు.
పోయింది, అది కూడా పెట్టేశారు
అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయింది, పిరికిడి మట్టిలా పిరికిడి మట్టిలే.
సార్. వేయలేదు వేయలేదు
మా సిద్ధవటం కాడి నుంచి నందలూరు దాకా ఏట్లో ఇసుకంతా బెంగళూరు, మద్రాసు, హైదరాబాదు తరలి చేస్తున్న. ఈరోజు బెంగళూరులో ఒక చోట వెయ్యి వెయ్యి టిప్పర్లు పట్టే జాగాలో కుప్పలు తోసేసి లక్ష టిప్పర్లు తోలి పెట్టున్నారు, స్టాక్ చేసి పెట్టున్నారు.
స్టార్ట్ చేసి ఉన్నారంటారు.
ఇదంతా అన్ని ల్యాండు, శాండు, మైను, వైను అంతా మింగేసినారు.
ఇప్పుడు అవంటే అవన్నీ ఒక రకం సార్. నేను అడిగి నా నా క్వశ్చన్ ఏంటంటే రాజంపేటను నిర్లక్ష్యం చేయడానికి కారణం ఏంటి? ఆ ఊ అక్కడ ప్రజలు ఏమి ఏమి స్పందన పెద్ద ఉండదులే, సర్లే మనం ఏం చేసినా యాక్సెప్ట్ చేస్తారనే ధోరణా, లేకపోతే ఏమైనా వేరే కారణాలు ఏమైనా మీకు తెలిసినాయి?
నాయకత్వం డిమాండ్ చేయలేకపోతున్నారు నాయకుడిని.
చేయలేకపోతారు. Okay sir.
నాయకుడిని డిమాండ్ చేసుకొని తెచ్చుకోవాలి. మనం మాట ఇచ్చాం, జిల్లా కేంద్రం చేస్తానని చేయండి అనాల. మనం మెడికల్ కాలేజ్ ఇస్తానన్నా చేయండి అని అడగాల.
అడగాల.
బలహీనమైనటువంటి నాయకత్వం ఉండిన దానివల్ల మేము ఏ
మీ మాటల్లో గోచరించే మాట ఏంటంటే ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి బలహీనుడు, లేకపోతే అడగడం చేతగాని వ్యక్తి అని అంటారు మీరు.
లేదా గతంలో అడగకుండానే చంద్రబాబు నాయుడు మూడేళ్లకు ఎనిమిది వందల యాభై కోట్లు ఇచ్చాడండి.
అవును, అప్పుడు కూడా ఈయనే కదా ఉన్నింది, అప్పుడు కూడా ఇదే MLA ఉన్నాడు కదా ఆ రోజు కూడా.
Three hundred fifty eight hundred eight hundred and fifty crores sorry. ఈ ఎమ్మెల్యే ఆయన దగ్గరికి పోయి అడిగినాడు, ఇచ్చాడు.
ఓకే, ఎందుకు వెళ్ళలేకపోతున్నారండి మరి?
ఇప్పుడు ఆయన దగ్గరికి కలిసేదానికి అవకాశం లేదు కదా, కలిసి కలిసే అవకాశం లేకుండా పోతున్నాడు.
ఎందుకు సార్ అది? అవకాశం ఉండబట్టే కదా వాళ్ళ వాళ్ళ అన్న తమ్ముడు గారికి రాజ్యసభ ఇచ్చారు ఇప్పుడు.
వాళ్ళ అన్న కలిసినాడు, కథా కమామిష్ అంతా వాళ్ళ అన్న దాంట్లో ఆ ఆ అకౌంట్లో అది వచ్చింది, ఈ అకౌంట్లో ఏమి రాల.
అంతేనంటారా? అంతేగాని మల్లికార్జున రెడ్డి స్వతహాగా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎలాంటి శక్తులు లేవంటారు అయితే?
మల్లికార్జున స్వతహాగా సౌమ్యుడండి, చొరవ తీసుకొని పోలేడు పోలేడు కానీ చేయాలనే
పోలేడు. సో నీ చేతగానితనము రాజంపేటకు శాపంగా మారిందా లేదా? నీతి అంటే మల్లికార్జున రెడ్డి నేనేది.
నూటి నూటికి నూరు రూపాయలు. ఈరోజు రాజంపేటకు నీళ్లు లేవు, అన్నమయ్య నీళ్లు వస్తూ ఉన్నాయి, ఆ నీళ్లు లేకుండా పోయినాయి.
అవును, పోయినా ఇప్పుడు.
తాగేదానికి నీళ్ళు లేవు. మున్సిపాలిటీని గెలుచుకునే దౌర్జన్యం చేసి మున్సిపాలిటీలో తాగేదానికి నీళ్ళు లేవండి.
ఓకే ఓకే సార్. అయితే ఇప్పుడు మనం పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే ఆల్మోస్ట్ మీరు నలభై ఏళ్ళు, తెలుగుదేశం చరిత్ర కూడా నలభై ఏళ్ళు ఉంది, పద్నాలుగు నుంచి పదహైదు సంవత్సరాలు పాలించారు రాష్ట్రాన్ని. ఈ రోజు కొత్తగా ఇస్తున్న హామీలకి గతంలో ఇచ్చిన హామీలకి తేడా ఏందంటారు అమలు విషయంలో? నేను చెప్పేది మిమ్మల్ని ఎలా ట్రస్ట్ చేయాలి వాళ్ళు?
గతంలో మనం ఇచ్చినట్టువన్నీ చేశాము. తెలుగుదేశం రంజాన్ తోఫా కానీ, లేకుండా ఉంటే క్రిస్మస్ గిఫ్ట్ కానీ, సంక్రాంతి కానుకలు కానీ సామాన్యుడికి అందాల్సినట్టు అందినాయి.
ఓకే ఓకే సంక్రాంతి కానుకలు
ఈరోజు థర్టీ పర్సెంట్ గ్రామాల్లో బియ్యం ఇవ్వటం లే.
లేదు.
గతంలో రామారావు గారు రెండు రూపాయలు కేజీ బియ్యాన్ని ఇంట్రొడ్యూస్ చేస్తే మళ్ళీ దాన్ని రెండు రూపాయలకు రాజశేఖర రెడ్డి గారు చేశారు రెండు వేల ఎనిమిదిలో.
అవును,
కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తానే దాన్ని రూపాయి చేశారు, ఇప్పుడు అది ఫ్రీ చేశారు అనుకోండి, అది వేరే.
రూపాయి చేశారు. Okay sir.
బియ్యం ఏమో అందుతున్నాయి, కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో గత సంవత్సరం నుంచి థర్టీ పర్సెంట్ గ్రామాలకు బియ్యం అందటం లేదు అందటం లేదు.
బియ్యం అందడం లేదు. అయితే సార్ మీరు చెప్పింది సంక్షేమం వరకు కొంతవరకు చెప్పారు. నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి దేశానికి ప్రభుత్వ ఖజానాను అప్పు చేసి మరీ పంచాడు అని అన్నారు, కరెక్టేనా? అప్పులు చేసి మరీ పంచాడు అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కొత్త పథకాలలో సేమ్ యాజ్ it is గా పేర్లు మార్పుతో అవే ఉన్నాయి. ఇప్పుడు డబుల్ the schemes ఇస్తాము అంటున్నారు. ఏ విధంగా వీటిని ఆనాడు శ్రీలంక అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రేపు ఏమవబోతుంది అంటే రిసోర్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళు పంచగలరు అని అడుగుతున్నాను నేను.
సంపదను సృష్టించాలనేటువంటి ఆలోచన ఉంటే ఏమైనా చేయించండి.
సార్ చేయొచ్చు,
సంపదను సృష్టిస్తాం, ఆ సంపదలోంచి తొంభై పర్సెంట్ ప్రజలకు పెడదాం, పది పర్సెంట్ రాష్ట్ర ఖజానాలోనూ అప్పులు కడదాం, అంతే కదా.
పెట్టచ్చు, అప్పులు కట్టాలి, అంతే సార్.
ఈరోజు లక్ష కోట్లు వడ్డీలు కట్టాల్సి వస్తున్నది. ఆ లక్ష కోట్లు కట్టాలా, నలభై వేల కోట్లు ఉద్యోగస్తులకు, ఎమ్మెల్యేలకు జీతభత్యాలు, పెన్షన్స్ ఇవ్వాలా.
Okay sir.
So ఉన్న బడ్జెట్ సరిపోదు, ఆదాయం పెరగటం లే.
లేదు.
సంపదను సృష్టించే ఆలోచనలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, Lokesh Babu గారు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు.
Okay sir. Okay sir.
సంపదను సృష్టించడంలో ఆలోచన విధానాన్ని మనం చేసాం, మంచిగా సంపదను సృష్టిస్తామని చెప్పేసి నేను నమ్ముతున్నా.
ఓకే సార్. సంతోషం సార్. ఒక చిన్న మాట, వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి నేటివ్ చిత్తూరు జిల్లా. ఎందుకు చిత్తూరు జిల్లా కానీ కడప కానీ రాయలసీమలో ఎలాంటి అభివృద్ధి అంటే ఐటీకి సంబంధించినటువంటి ఈ రోజు అనుకున్నటువంటి స్కీమ్స్ ఆ రోజు ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడానికి కారణాలు ఏంటంటారు?
క్లైమేటికల్ కండిషన్ కూడానండి.
Okay sir.
Climatical condition Hyderabad తొమ్మిది నెలలు ఏసీ అవసరం లే, ఫ్యాన్తోనే జరుగుతుంది.
ఉండదు ఇక్కడ, జరిగిపోతుంది సార్ ఇక్కడ.
అందువల్ల IT రంగంలో ఇక్కడ హైదరాబాద్ బెస్ట్ ప్లేస్ దాంట్లో
అంటే భారతదేశంలోనే హైదరాబాద్ అనేది one of the safest and best place అని చెప్పేసి కూడా ఒక రికార్డు ఉంది కదా సార్ ఉంది.
ఉంది. నేను అందువల్ల IT రంగం డెవలప్ అయ్యేదానికి కారణం Climatical condition, Bengaluru climatical condition.
Okay sir. అదే sir. Okay sir. Condition ఈ రెండు విపరీతంగా వృద్ధి చెందాయి.
So కొన్ని కొన్ని వాతావరణాలు కొన్నిటికి సూట్ అవుతాయి.
Okay sir.
అందువల్ల ఇక్కడ IT రంగం బాగా డెవలప్.
అవును సార్. అంటే అంటే నా మా ఆలోచన ఏంటంటే సార్, విజన్ ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్రాంతానికి కూడా కొంత ఉపయోగపడేటటువంటి ప్రతిపాదనలు ఆ రోజుల్లో చేసి ఉంటే, ఎందుకంటే చాలా శక్తివంతుడుగా ఉన్నాడు కదా, ఈవెన్ కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా పవర్ఫుల్ గా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో. కొంత చేయకపోవడాన్ని ఈ రోజుకి ఇంకా ప్రజలు జీర్ణించుకోలేదని అనుకుంటున్నాను సార్ నేను.
ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినాడు కదండి, ఎనభై మూడు జనవరి తొమ్మిది అనుకుంటా, సబ్జెక్టెడ్ టు కరెక్షన్.
ఎస్ సార్. ఎస్ సార్. ఎస్ ఉన్న పర్లేదులేండి సార్.
ఆ రోజు బడ్జెట్ రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్లు, రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్లు.
ఓకే సార్. తొమ్మిది వందల అరవై ఏడు.
అందులో రెండు రూపాయల కేజీ బియ్యానికి తొంభై ఏడు కోట్లు అలాట్ చేశారు.
Okay sir.
Nadendla Bhaskar Rao గారు ఫినాన్స్ మినిస్టర్.
అవునండి.
నేను బడ్జెట్ మీద కొంచెం అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని, తరోగా పోతాను.
Okay sir.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత దాన్ని పదివేల కోట్లకు వచ్చింది.
Okay sir.
Rajasekhara Reddy గారికి బాధ్యతలు, ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టేటప్పటికి రాష్ట్ర బడ్జెట్ నలభై వేల కోట్లు.
అవును సార్.
ఈ ముప్పై వేల కోట్ల సంపదను సృష్టించింది చంద్రబాబు నాయుడు గారే కదా.
చంద్రబాబు నాయుడు గారు. ఓకే.
సో ఆ బడ్జెట్ పెరిగేదానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు తర్వాత రాజశేఖర రెడ్డి గారు గారు కూడా తన వంతు ప్రయత్నం తాను చేస్తూ దివాలా తీకణ చేశారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆ అప్పును పూడ్చుకుంటూ ఒక పక్క డెవలప్మెంటు, ఒక పక్క సామాజికంగా భద్ర భద్రతా భావం కల్పించడం చేశారు.
అసెంబ్లీలో చెప్పారు. కాపాడాడు. Okay sir.
ఇతను వచ్చిన తర్వాత వన్ సైడెడ్గానే పోతున్నారు, అప్పులు చేయాల్సి వస్తున్నది, విపరీతంగా అప్పులు చేస్తున్నారు, కుదువు పెట్టేస్తున్నారు, మేము డబ్బులు ఇవ్వలేము అనే కాడికి కేంద్రం వచ్చేసింది.
Okay sir. Yes sir.
ఇప్పుడు బ్యాంకుల చుట్టూరు తిరుగుతున్నారు.
Okay sir.
Bezawada Gopala Reddy గారు ఫినాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు police quarters కని యాభై లక్షల రూపాయలు కేంద్రం ఇచ్చింది.
Sir
యాభై లక్షలు ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్పింది.
మరి ఆ రోజు అవునులేండి.
చెప్తే వడ్డీకి అయితే మాకు డబ్బు వద్దు, మీ యాభై లక్షలు వద్దు, నేను ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ నేను కట్టలేనని చెప్పేశాడు.
అంతే కదా సార్,
ఇప్పుడు ఎంత వడ్డీ అయినా పర్వాలా అప్పు పూర్తి చాలనే కాడికి వచ్చేస్తున్నారు.
పరిస్థితిలో ఉన్నది.
సో ఈ ఈ సమయంలో బెజవాడ గోపాలరెడ్డి గారు కానీ బతుకుని ఉంటే బోరు నేర్చుండేవాడు.
ఏడ్చేవాడు. అయితే ఒక మాట సార్, మీరు రాజశేఖర రెడ్డి గారి సమయంలో ఎమ్మెల్సీగా ఎన్నుకోబడడం జరిగిందని నాకు గుర్తు సార్.
అవును,
మీకు రాజశేఖర రెడ్డి గారు పిలిచి ఇచ్చారు అంటే మిమ్మల్ని మీ గౌరవాన్ని చూసా, మీ అనుభవాన్ని చూసా అనేది నేను ఈరోజు చర్చించను, కానీ మీకైతే ఆ విలువ ఇచ్చాడని నేను అనుకుంటున్నా. మీకు ఆయన మీద ఆ స్థాయి గౌరవం ఉందంటారు సార్ ఇప్పుడు?
రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యేగా తిరుపతికి ప్రయత్నం చేశాను, నాకు ఇచ్చారు.
Okay sir.
తీరామారా ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చే లోపల నా బీఫారం వెళ్ళిపోయింది, వేరే వాడికి వెళ్ళిపోయింది.
Okay sir.
ఆయన కరుణాకర్ రెడ్డి గారిని ప్రపోజ్ చేశారు. నేను ఆయన ఆయన క్యాండిడేట్ లేకుండా నా క్యాండిడేట్ లేకుండా రమణ అని ఆయనకి ఇచ్చేశారు న్యూట్రల్గా.
ఇచ్చారు. అవునులేండి,
సో అది అయిన తర్వాత ఎలక్షన్ జరిగినాయి, నేను కోడూరుకు బాధ్యతలు తీసుకున్నాను.
తీసుకున్నా.
కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇవ్వకపోయినా నేను కోడూరులో ఎమ్మెల్యేని గెలిపించుకొని వస్తానని చెప్పాను. గెలిపించా ఫస్ట్ టైం.
Okay sir.
గెలిచిన దానికి కానుగ్గా నువ్వు గెలిపించుకొని వచ్చావు కాబట్టి నిన్ను ఎమ్మెల్సీ చేస్తానని ఆ రోజే చెప్పాడు.
రాజశేఖర్
ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేశాడు, దానికి కట్టుబడి ఉన్నాడు.
అదే వెంటనే చెప్పేశారు. ఉన్నారు.
సెకండ్ టైం కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయనే ఆయనే నేను కోడూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువ జరిగినాయి అంటే credit goes to Kiran Kumar Reddy.
ఆయనతో కూడా మీకు బాగానే ఉండింది కదా సార్ సఖ్యత కానీ? Okay sir.
పదహైదు బ్రిడ్జిలు కట్టాం, నాలుగు వందల కోట్లతో రోడ్లు వేసాం, నూట యాభై కోట్లు ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకున్నాం.
Okay sir.
Development thy name is Kiran Kumar Reddy అని చెప్పేసి నేను నిరూపించగలిగాను.
Okay sir.
నాకున్నటువంటి బంధంతో చేశాడు.
అంతేలేండి సార్. మీకు ఇంత విస్తృతంగా కోడూరు నియోజకవర్గంలో ఉండగా రాజంపేటకు వచ్చి అక్కడ కోల్పోలేదంటారా?
నేను నేను రాజంపేట కావాలని నేను కోరుకోలేదు బ్రదర్. పార్టీని తృప్తిపరిచేదానికి అండర్ కంపల్షన్ వచ్చి నేను రాజంపేటకు పోటీ చేశాను.
ఇప్పుడు మీ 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 మాట మీద కోడూరు నియోజకవర్గానికి క్యాండిడేట్ ఎన్నుకోబడుతున్నాడా, లేకపోతే వేరే ఇంకెవరైనా కొత్తగా వాళ్ళు రాబోతున్నారు అక్కడికి?
నేను కోడూరులో పలానా క్యాండిడేట్ ఉండాలని నేను చెప్పటం లేదు, ఎవరికి ఇచ్చా నేను చేస్తాను.
Okay sir. General category seat అయినటువంటి రాజంపేట గురించి ఏంటి మీ పరిస్థితి ఏంటి అక్కడ? మీరు ఇప్పుడు అభ్యర్థిగా ప్రకటించబడుతున్నారా లేదా?
అది పార్టీ అధిష్టానం ఎవరిని నిర్ణయించినా చేయాల్సింది వస్తుంది.
టైం దగ్గర పడింది సార్, ఇంకెన్ని రోజులు, పది రోజులు లేదు సార్. మ్యాక్సిమం పదో తేదీ నోటిఫికేషన్ ఉంది అంటున్నారు.
డెఫినెట్గా డెఫినెట్గా నేనే నా పేరే ఉంటుందని నేను భావిస్తున్నాను.
తప్పనిసరిగా నేనే పోటీ చేస్తాననేటువంటి నమ్మకం నాకు ఉంది.
పది పది రోజుల్లోనే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఈ లోపే రావచ్చు అంటారా మీ పేరు? ఈ కపుల్ ఆఫ్ డేస్ లోనే
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుందని నేను భావిస్తున్నా.
ఓకే.
ఎవరికి వచ్చా మా ధర్మం మేము నెరవేర్చాల్సింది.
ధర్మం అనే పదం వాడడానికి ఇక్కడ సరిపోదు సార్, ఎందుకంటే రాజంపేటలో యువకుడైనటువంటి బాబు అని మేడా విజయశేఖర్ అని ఒక అతను, ఇంకొక అతను చేరినానని చెప్పుకుంటున్నాడు కదా.
ఆయన పార్టీలో చేరలేదే.
ఒకరోజు ఎక్కడ విజయవాడలో నేను చంద్రబాబు గారితో కండువా కప్పించుకొని చేరానని చెప్తాడు. ఇంకొక అతను రాజు స్కూల్స్ అధినేత ఒక అతను తిరుగుతున్నాడు, ఇంకొక అబ్బాయి హరి అని ఇంకొక అతను, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా. రాజంపేట మీద ఈ స్థాయి పోటీ ఉండడానికి కారణం ఏంటంటారు? గెలిచే పరిస్థితి ఉందనే?
రాజంపేటలో ఎవరిని అడిగినా చెప్తారు ఊరు క్యాండిడేట్ అనేది.
Okay sir.
Auto వాళ్ళ కానించి, రిక్షా వాళ్ళ కానించి, టీ చాయ్ వాళ్ళ కానించి నిత్యం వాళ్ళతో బంధం పెట్టుకొని ఉన్నాను.
<laughs> ఓకే
పోలీస్ కేసులు వచ్చినా, హాస్పిటల్ కేసులు వచ్చినా నిత్యం వాళ్ళకి చేస్తున్నాం. సంఘసేవే ఒక విధంగా నన్ను అక్కడ మంచి పేరు తెచ్చిపెట్టింది అనుకుంటున్నా.
ఓకే సార్.
నా నాకు తెలిసిన మా కార్యకర్త ఊరు హాస్పిటల్కి పోకూడదు, పోతే లక్షణంగా రావాలా.
ఓకే సార్, రావాలి.
నాకు తెలిసిన మా కార్యకర్త పోలీస్ స్టేషన్ పోకూడదు, పోతే అతని మీద ఏమి లేకుండా రావాలా.
Okay sir.
కేసులు పెట్టారు మా మీద, దాదాపు ఒక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అందరికి బెయిలు గీలు తేవటం జరిగింది.
Okay sir.
So మమ్మల్ని కాపాడే నాయకుడు మాకు ఉండాడనేటువంటి ధీమా కల్పించాం, భరోసా ఇచ్చినాను.
Okay sir. Okay sir.
అందువల్ల నాకు ఆ గౌరవం దక్కిందని నేను భావిస్తున్నాను.
జనసేనకు పార్టీ సీటు కేటాయించే అవకాశాలు బాగా ఉన్నాయి అనేది బాగా చర్చనీయాంశమైన పరిస్థితి ఇప్పుడు.
మా పార్టీ కదా జనసేన, మా పార్టీ, తెలుగుదేశం
అంటే మీరు ఉండరు కదా అభ్యర్థిగా అప్పుడు. సుదీర్ఘంగా సార్ నాకు ఒకటి సార్, రాజంపేటలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోయిన మరుసటి రోజు నుంచి మీరు అక్కడే కుర్చీ చేసుకుని కూర్చోండారు. అలాంటి స్థితిలో ఇంత కష్టం తర్వాత రేపు సీట్ రాలేదు మీకు అంటే అల్టిమేట్ ప్రతి ఒక్కడికి రాజకీయంలో పదవి ముఖ్యం, రాకపోతే మీ పరిస్థితి
రాలేదు. ఈ ఎలక్షన్ వరకు కష్టపడతాం, జనసేన గెలిపించే ప్రయత్నం చేస్తాం. తర్వాత good bye to politics, good bye to politics.
నిజం చెప్పండి సార్, అబద్ధం చెప్పొద్దు. Okay. అంటే ఇప్పుడు మీరు వద్దన్నా కూడా వయో వయస్సు రీత్యా లేదా అనుభవం రీత్యా నలభై ఏళ్ళు దాటింది, మీరు ఉండొచ్చు లేకుండా పోవచ్చు. చివరి దశలో మీరు ఈ స్థితిని ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నారా? అంటే ఇంత అనుభవము, ఇన్ని తరాలను చూసిన తర్వాత ఈ స్థితిలో నిష్క్రమణ మీకు అవసరం అంటారా?
నేను అరవైకే రిటైర్డ్ కావాలనుకున్నాను. అండర్ కంపల్షన్ నేను పార్టీ మారాల్సి వచ్చింది. కాంగ్రెస్లోనే రిటైర్డ్ అయిపోదాం అనుకున్నాను.
Yes.
కొందరు మిత్రులంతా గట్టిగా సలహా ఇచ్చి పట్టిన దాని రావాలనుకున్నాను.
ఓకే.
నేను ఏ పార్టీలో చేరాలనేది ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చిపోయినాను.
Yes sir.
నేను రాజకీయాలు విరమించుకుందాం అనుకుంటున్నానంటే అందరూ వచ్చేసారు, లేదు నువ్వు కంటిన్యూ చేయాలి కదా అని. వాళ్ళ తృప్తి కోసం రాజకీయాల్లోకి వచ్చాను. కానీ అరవై సంవత్సరాల తర్వాత రాజకీయాలు ఉండకూడదనే నిర్ణయం నాది.
మంచి మంచి ఆలోచన సార్.
సో మళ్ళీ ఇప్పుడు ఏ పార్టీలో చేరాలనే దాని గురించి కూడా చర్చ జరిగింది.
ఓకే
నేను ముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళా.
ఓకే
నాకు అక్కడ వాతావరణం ఫేస్ రీడింగ్ సరిపోలా.
ఎస్,
నేను మా రూపానంద రెడ్డి పోయినాం.
ఓకే సార్,
తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాను. ఏదైనా డెవలప్మెంట్ జరుగుతుంది అనేటువంటి నమ్మకంతో వెళ్ళాను. దాదాపు కొంచెం sanction కూడా ఇచ్చారు.
okay చేశారు.
సో నేనేమి నాకేమి
మా బాధ మీరు ఏమి చేయలేదని అనడం లేదు సార్. నాకు తెలుసు మీరు ఏం చేశారో, గత నాకు వయసు అంతా మీ అనుభవం ఉంది, నాకు చేశారని తెలుసు, మీ విషయాలని తెలుసు. ఈ స్థాయిలో ఇంత టిపికల్ కండిషన్లో రాజకీయాల నుంచి నిష్క్రమించడం అవసరం అంటారా?
ఇది క్రిటికల్ కండిషనా?
నేను అదే అంటున్నా, టిపికలే సార్ మీకు ఇప్పుడు. సి సార్ నేను ఒకటి చెప్తా, అట్లా అట్లా కాదు సార్, అబద్ధం సార్ అది.
ఓ సీట్ వచ్చింది పోటీ చేస్తా.
ఎందుకంటానంటే వైసీపీ ప్రధానంగా అభ్యర్థిని ప్రకటించేసుకునేది. మీరు ఈ పక్క నాలుగున్నర సంవత్సరం నుంచి అమర్నాథ్ రెడ్డి గారు ఆ పక్క ఎన్ని పనులు చేస్తున్నారో అంత పోరాటాన్ని యువతలు చేస్తున్నారు మీరు. అలాంటిది మీ మీద ఇప్పటికే అనౌన్స్మెంట్ ఏదో చేసుకుంటున్నాడు కదా ఆయన పనులు ఆయన.
అమర్నాథ్ రెడ్డి ఏం చేసినాడు? ఏం చేసినాడా? జిల్లా పరిషత్ చైర్మన్గా ఏమన్నా పెరిగి మట్టేసి ఉంటుంది కదా.
వేయలేదంటారా?
అబ్బే
సరే ఆయన పక్కన పెట్టండి. మీరు చేసిన సేవలకు పార్టీ ఏమాత్రం
లేదు, ఎమ్మెల్యేగా నాలుగున్నర సంవత్సరం మేడా మల్లికార్జున వాళ్ళ ఊరికి రోడ్లే.
లేదు. అదే సార్ నేను చెప్పేది. సో దానికి ప్రతిగా మీరు పోరాడినందుకు మీకు పార్టీ గుర్తించి ఈ పార్టీకే అనౌన్స్ చేయాల్సిన సీటు ఎందుకు హోల్డ్ చేశారు?
ఆ విషయం నాకు తెలియదు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అడుగు.
నేను అడగమంటారా? అంటే నా బాధ ఏంటంటే మీరు ఇంతగా పోరాడిన వ్యక్తికి ఎప్పుడో అనౌన్స్ చేసి ఉంటే ఈ పార్టీకి యుద్ధానికి సిద్ధం అయిపోయేవాళ్ళు కదా అని నేను అనేది.
మేము ఆల్రెడీ నిన్న కూడా పల్లీలు తిరిగి రోడ్లు విషయం తిరిగి మేము రెడీ, ఎలక్షన్కు నేను పోటీ చేస్తాననేటువంటి ధీమాతోనే నేను తిరిగి చేస్తున్నా.
తిరిగారు. జనసేనకి ఇస్తే నేను ఒప్పుకోను అనేటటువంటి కండెమ్ట్ మీరు చేశారా లేదా?
నాకు నాకు తెలియదు. నేను జనసేనకి ఇవ్వకూడదని నేను చెప్పను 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 నేను చెప్పను.
చెప్పరా? చెప్పాలని నేను కోరుకుంటాను.
జనసేన కూడా మా పార్టీయే,
అవును సార్, మీ పోరాటానికి మీకు పదవి రావాలి కానీ ఎవరికో ఇప్పుడు చారిటీ చేయడానికి మీరేం రాలేదు కదా.
వాళ్ళని గెలిపిద్దాం.
రాజకీయాల్లో ప్రజలకు చారిటీ చేయడానికి వచ్చారు కానీ పార్టీకి చారిటీలు చేయడానికి లేదు కదా.
నేను ఏ పార్టీకి టికెట్ ఇచ్చినా పనిచేస్తా,
చేస్తారు కానీ తర్వాత ఉంట ఉండని చెప్తున్నారు, పార్టీలో ఉండరు.
రాజకీయాల్లో ఉండను ఉండను ఉండను.
అంటే ఇది మీరు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే స్ట్రైట్ వార్నింగ్ గా నేను తీసుకుంటున్నా.
ఇది వార్నింగ్ అనుకుంటే
సీట్ ఇవ్వకపోతే నేను పార్టీలో ఉండనని చెప్తున్నారు మీరు డైరెక్ట్ గా.
నో. నేను రాజకీయ అరవై సంవత్సరాలకే విత్డ్రా చేసుకోవాలనుకున్నా రాజకీయాల నుంచి.
ఓకే,
ఈరోజు కూడా ఉంటున్నాను. ఈ ఎలక్షన్ చేసిన తర్వాత విరమించుకుంటానని చెప్తున్నా.
నా అభిప్రాయం ఇది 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 మీరు you are directly warning to Chandrababu Naidu అనమాట.
మీతో ఇవే No, అంత పెద్ద పదం కాదు. ఎలక్షన్ చేస్తాం, ఎవరికి వచ్చినా చేద్దాం.
ఓకే
నెక్స్ట్ నా వయసు పర్మిట్ చేయదు, వయసు పర్మిట్ చేయదు కాబట్టి ఇంతకు చేద్దాం.
ఓకే నిష్క్రమిస్తాం.
లేదు మళ్ళీ ప్రజలు గట్టిగా ఒత్తిడి చేశారనుకో,
మీకు మీరు బాగా హెల్తీగా ఉన్నారు సార్ కంపారిటివ్లీ అదర్తో పోలిస్తే మీరు నా అభిప్రాయం చాలా హెల్తీ అని చెప్తున్నాను.
నేను ఆరోగ్యంగా ఉండేదానికి జీవ రహస్యం సంగటి, సంగటి ముద్ద తింటా, పొద్దున్నే సంగటి కలుపుకొని తాగుతా, ఇంత తప్ప ఇంకేం లేదు.
ఓకే, మీరు ఇంకో పదహైదు ఇరవై సంవత్సరాలు చేయొచ్చని అనుకుంటున్నాను.
మళ్ళీ ప్రజలు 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 కోరుకుంటే మళ్ళీ కంటిన్యూ అవుతాం. నా నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అయితే అరవైకే నేను విరమించుకోవాలా.
Okay sir,
ప్రజల కోరిక ప్రకారం మళ్ళీ వచ్చాం. ఇప్పుడు అరవై ఎనిమిది జరుగుతున్నది.
మీ ముఖంలో ఎక్కడ అరవై ఎనిమిది తాలూకు ఛాయలే లేవు. First point.
మీరు నన్ను ఏదో పొగుడుతున్నారు అనిపిస్తున్నది.
నేను పొగడాల్సిన అవసరమే లేదు సార్, నాకేం అవసరం సార్? మిమ్మల్ని పొగిడినంత మాత్రాన మీ ఆయుష్ మీ ఆరోగ్యం నేను తేలేను కదా.
నే I am sixty I am sixty eight.
Okay.
నా రహస్యం, నేను ఆరోగ్యంగా ఉండేదానికి రహస్యం దేవుడు నాకేం అలవాట్లు ఇవ్వాల. రెండు, సంగటి ముద్ద మస్ట్, సంగటి తినాల్సిందే, ఎడన దొరకని కాడ రాజీ కావాల్సిందే.
ఓకే.
కానీ నా
ఇప్పుడు రాజంపేటకు మీరు అభ్యర్థి అయితే మీరు ఏమేమి చేయదలుచుకున్నారు రాజంపేటకి?
రెండు వేల కోట్లతో బడ్జెట్ తయారు చేసుకున్నాను, ఏ మండలానికి ఏమి చేయాలనేది.
చేసి పెట్టుకున్నారు. పట్టణానికైతే ఇస్తారా?
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తా ఖచ్చితంగా.
కొన్ని హామీలు చెప్పండి సార్.
రాజంపేట మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తా. రాజంపేట మార్కెట్ను ప్రైవేటు వాళ్ళ ద్వారా తీసుకొచ్చి దాదాపు ఏడు అంతస్తులు బిల్డింగ్ చేసి అక్కడ మార్కెట్లో ఉన్నటువంటి వాళ్లకు, రైతులకు గెస్ట్ హౌస్ పై పెట్టిస్తా, తెస్తారు.
పైన పెట్టిస్తారు. Okay sir.
తర్వాత ఇక్కడ షాపింగ్ మాల్ కడతా, పాత బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ ఒక షాపింగ్ మాల్ కడతాం.
కట్టచ్చు సార్.
మున్సిపాలిటీకి సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేట్టుగా చేస్తా వీటి ద్వారా.
ఓకే సార్.
సో ప్రభుత్వపరమైనటువంటి పెట్టుబడి లేకుండానే అక్కడ ఉన్నటువంటి స్థలాల్లోనే ఆదాయం పెంచుతాం ఆదాయం పెంచుతాం ఆదాయం పెంచి రాజంపేటను నెంబర్ వన్ మున్సిపాలిటీగా తయారు చేస్తాం.
రెవెన్యూ జనరేట్ చేస్తామంటారు. ఓకే సార్. తయారు చేస్తారు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తే దోమలు ఉండవు, దోమలు లేకుండా ఉంటే జబ్బులు రావు, జబ్బులు రాకపోతే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు.
ఉండవు ఫస్ట్ సార్, జబ్బులు రావు, హ్యాపీగా ఉంటారు.
అంతే. కోడూరులో చేశాను, కోడూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చాను, ఫార్టీ పర్సెంట్ అది పంచాయతీనే.
రెండో విషయం రెండో విషయం సార్, ఇంకా రాజంపేట రాకపోవడం అవమానకరం చెప్పాలంటే. అవును, అదే అయిపోయింది. ఇప్పుడు మారిన రాజకీయాలలో యాభై కోట్లు పై చిలుకలు లేనిదే ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవడం కష్టం అనేటటువంటి నినాదము ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. మీ దగ్గర అంత అన్ని కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయా
నా దగ్గర డబ్బులు లేవండి, నేను ఉత్తబిత్తలో నేను లేను నేను.
సార్?
మళ్ళీ అట్టా చెప్పాను, నాకు దండం పెడతా ఓటేయమంట, మా మా సైకిల్కి ఓటేయమంట.
డబ్బు పంచకపోతే ఓట్లేస్తారా? నిజం చెప్పండి సార్, ఒక్క మాటన్నా, డబ్బు పంచకపోతే ఓట్లేస్తారా?
నేను మెంటల్గా ప్రిపేర్ కాలే డబ్బులు పంచేదానికి, దండం పెట్టేదానికి ప్రిపేర్ అయ్యండి.
ఓకే.
దండమే, మీకు కూడా దండమే, సెలవు.
ఒక్క మాట సార్, లాస్ట్ది చివరి మాట, మీరేమనుకోకూడదు. రెండే అంటే జస్ట్ Bathyala Changal Rayudu గారు అంటే నాకు తెలిసి కాపు అక్కడ మన ఏరియాలో బలిజ కులానికి ప్రతినిధి అని ప్రతి ఒక్కరూ చెప్తారు. మీరు ఈనాడు కమ్మల పార్టీ అయినటువంటి తెలుగుదేశంలో ఇమ్మడగలుగుతున్నారా? ఇమిడి రాబో కాలంలో నెట్టుకు రాగలరా?
తెలుగుదేశం కమ్మల పార్టీ కాదు, నేను బలిజ నాయకుడిని కాదు.
కాదా? కాదా?
నాకు రాజకీయాల్లో ఉన్నంత వరకు అన్ని కులాలు సమానమే, ఏ కార్యమైనా జరపాల్సిందే.
ఓకే.
రంజాన్ వచ్చింది, రంజాన్కు మా మేము ఇఫ్తార్ లిందులు ఇచ్చుకుంటూ పోతున్నాం. క్రిస్మస్ వచ్చింది, ఏదో మా కాడు చేస్తున్నాం. ఇది కుల పార్టీ కాదు.
Okay
Telugu Desam పార్టీకి మాకు కులాన్ని చూడొద్దు.
ఓకే సార్.
ఈ పార్టీలో అందరూ ఉండారు, నేనే కాదు.
ఓకే
పెద్ద పెద్ద వాళ్ళని లీడర్లను తయారు చేసింది తెలుగుదేశం పార్టీ.
okay
BC వాళ్ళని తయారు చేసింది, ఎస్సీలను తయారు చేసింది, కాపులను తయారు చేసింది, బలిజలను తయారు చేసింది.
okay sir.
So కమ్మల పార్టీ అనటం తప్పు.
చివరిగా ఒక ప్రశ్న సార్, సంక్షేమ బలంతో ముందుకు సాగుతున్న వైసీపీ పార్టీకి అమర్నాథ్ రెడ్డి గారి నాయకుడైతే రాజంపేటకి, మీరు తెలుగుదేశానికి రేపు కంటెస్టెంట్ అయితే ఆయన గెలిచి, ఆయనతో గెలిచి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గిఫ్ట్గా ఇవ్వగలరా రాజంపేటని?
అమర్నాథ్ రెడ్డి కాదు, మేడం మల్లికార్జున రెడ్డి కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళు టికెట్ ఇచ్చుకుంటారు. అమర్నాథ్ రెడ్డి మీదనే మీరు గెలుస్తారనేది వద్దు.
వద్దా?
వైసీపీ అభ్యర్థి ఎవరైనా ఎవరైనా రాజంపేట నుంచి గెలిపించుకు గెలిచే బాధ్యత నాది.
ఎవరైనా గెలిచేస్తారా?
రాజంపేట ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది.
ఎట్లా మీరు జ్యోతిష్యం చెప్పబోతున్నారు?
జరిగింది కదా.
అదే జరిగిందా?
మీరు ఎనభై మూడు నుంచి లెక్కలు చూడండి. పోయినసారి రాలా, ఇది రాలా.
ఇది అది రాలేదు, రాలేదు, అది అప్పుడు నింది, అది తెలుగుదేశం ఉంది.
అంతకుముందు మల్లికార్జున రెడ్డి గెలిచినాడు, తెలుగుదేశం వచ్చింది. అంతకుముందు అమర్నాథ్ రెడ్డి గెలిచాడు, వచ్చాడు.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం అన్నారు. సో
రాజంపేట ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలోకి అధికారంలోకి వస్తుంది.
అదే పార్టీ రాష్ట్రాన్ని వస్తుంది. సో రేపు రాష్ట్రంలో మీరు గెలిచి నలభై ఏళ్ళ అనుభవం ఉన్న వ్యక్తిగా గెలిచి రేపు మినిస్టర్ కాబోతున్నారా రాజంపేట తరపు నుంచి?
రాజంపేట నుంచి నేను గెలుస్తున్నాను, రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నా. నాకు మినిస్టర్ గురించి తెలియదు, నేను ఎమ్మెల్యే అయిపోతున్నా.
నలభై ఏళ్ల స్థాయిలో మీరు మినిస్టర్ కాకపోతే ఎట్లా సార్?
అది అది క్యాబినెట్ అనేది
అంటే మా ఊరికి, రాజంపేట లాంటి ఊరికి గౌరవం కదా.
క్యాబినెట్ అనేది నిర్ణయించుకోవాల్సి ఉండేది ముఖ్యమంత్రి గారు.
Okay sir,
MLA ticket ఇస్తే టికెట్ మీద గెలిచే బాధ్యత నాది, అత్యధిక మెజార్టీతో గెలుచుకొని వస్తా. కడప జిల్లాలో అత్యధిక మెజార్టీ రాజంపేట అవుతుంది,
అవుతుందా? ఖచ్చితంగా చెప్పగలరా?
నూటికి నూరు రూపాయలు.
మీరు ఒక ఛాలెంజ్ చేసిరండి రాజంపేట ప్రత్యర్థులకు.
నేను నో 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 రాజకీయాల్లో ఛాలెంజ్లు వద్దు.
ఒక మాట అనండి, తప్పులేదు. ఇప్పుడు ఎట్లాగో ఎలక్షన్స్ వచ్చేసాయి కదా.
ఎలక్షన్ రోజే పార్టీలు, మిగతా అప్పుడు అంతా మేము స్నేహితులం.
ఓకే సార్, పార్టీలు ఓకే,
ఎలక్షన్ రోజే పార్టీలు. నాకు ఒక ఊరుంది బాలిరెడ్డిపల్లి అని.
అవును,
పొద్దున్నే ఏడు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే రాజకీయాలు వాళ్ళు, మిగతా అప్పుడంతా చుట్టాలే అంతే.
మళ్ళీ చుట్టాలు అయిపోతారా? ఓకే,
నేను కూడా అంతే. రాజకీయ ఇప్పుడు ఒక అతను ఫోన్ చేశారు హాస్పిటల్ చేరాలని చెప్పాను నేను, వైసీపీ మనిషి, నాకెందుకు వాడు బతికితే నాకు చాలు అవుతాడు.
మనోడు అయిపోతాడు అయిపోతాడు.
అట్టా వైసీపీ వాళ్ళు హాస్పిటల్ ట్రీట్మెంట్ తెప్పించిన వాళ్ళు దాదాపు కొన్ని కుటుంబాలు ఉన్నారు. వాళ్ళు నేరుగా చెప్పారు, అయ్యా మా ఓట్లు నువ్వే చేస్తామయ్యా అని.
ఓకే సార్, వేస్తా.
అది చాలు.
చివరిగా ప్రేక్షకులకు మీరు చెప్పబోయేది ఏంది? ఎలక్షన్ గురించి కావచ్చు, రాజకీయాల గురించి కావచ్చు, last me it's your own words, మీ ఇష్టం వచ్చింది చెప్పొచ్చు.
పాత తరం నాయకత్వాల్లో ఉన్నటువంటి ఆశయాలను అమలు చేసేదానికి నేనుండా.
ఓకే
పాత తరం పుచ్చలపల్లి సుందరరామరెడ్డి పేరు మార్చుకొని సుందరయ్యగా వచ్చి ఆస్తులంతా ఇచ్చేసి రాజకీయాలు చేశారు.
ఓకే,
ఇలాంటి వాళ్ళు వావిలాల గోపాలకృష్ణయ్య, ప్రకాశం పంతులు గారు నెలకు రెండు లక్షలు అప్పట్లో సంపాదిస్తూ ఉన్నారు ముఖ్య లాయర్గా.
లాయర్ గారండి,
అన్నీ త్యాగం చేసి ముఖ్యమంత్రి అయితే లాస్ట్లో అన్నానికి జరిగేది కష్టమయ్యి చేశాడు కదా.
కష్టంగా తిరిగారు ఆయన, చేశారండి. అవును సార్,
అలాంటి వాళ్ళు నాకు నాయకులు, నాకు ఆదర్శనీయులు.
మీకు ఆదర్శనీయులు. ఎస్,
నేను వాళ్ళ నాయకత్వం, వాళ్ళ ఆశయం కోసమే, వాళ్ళ ఆశయాలతోనే నేను పనిచేస్తాను.
thank you sir.
Thank you, thank you.
Sir మీరు రాజంపేట అభ్యర్థిగా ప్రకటించబడాలని, మంచి మెజార్టీతో గెలిచి ప్రజలకు సేవ చేయాలని, ఎందుకంటే సుందరయ్య గారి పేరు చెప్పారు, ఆ స్థాయిలో సేవ చేయాలని కోరుకుంటున్నాను.
ఆఖరికి మా అక్క మల్లు స్వరాజ్యం.
వాళ్ళ స్థాయిలో మీరు చేయాలని కోరుకుంటున్నాను sir.
Okay.
Thank you sir.